మన ఊరి ముచ్చటకు స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో అకాల వర్షాలు పడి రైతులు నష్టపోకుండా చూడాలని రాష్ట్ర ముఖ్యమంత్రి ఏనుమల రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు అధికారులు, రైతులు సమన్వయంతో దుర్కి గ్రామంలో లక్ష వరి ధాన్యపు బస్తాలు కొనుగోలు జరిపినట్లు దుర్కి పీఎస్ఏ చైర్మన్ దివిటి శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. దీనితో పాటు రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ కల్పించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ కొనుగోలుతో రైతులకు నాలుగున్నర కోట్ల రూపాయలు పేమెంట్ చేయడం జరిగిందని ఆయన తెలిపారు. మిగిలిన వరి ధాన్యాన్ని కూడా అధికారుల సహకారంతో సహకరించి రైతులకు పూర్తి న్యాయం చేస్తామని భరోసా ఇచ్చారు. రైతులకు ఆందోళన చెందవద్దని, ప్రభుత్వం రైతుల పక్షాన ఉందని ఆయన తెలిపారు. అదే సందర్భంగా బోధన్ నియోజకవర్గ శాసనసభ్యులు ప్రొద్దుటూరి సుదర్శన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులుగా నియమితులైన సందర్భంగా దుర్కి పిఎస్ఎస్ చైర్మన్ దివిటి శ్రీనివాస్ యాదవ్ డైరెక్టర్ల ఆధ్వర్యంలో ప్రత్యేక శుభాకాంక్షలను తెలిపే తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ సిఇఓ సుధాకర్, డైరెక్టర్లు దివిటి రాజు, మిద్దెల రాములు, కొదెం శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీ కుమ్మరి నారాయణ, మాలోత్ సక్రునాయక్, సిబ్బంది, రైతులు తదితరులు పాల్గొన్నారు.
సభ్యులు రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్నది. సందర్భంగా ధాన్యం తెలంగాణ రాష్ట్ర అకాల వర్షాలు పడి ఎక్కడ కూడా ఏది రాకుండా అధికారులంతా కూడా సమన్వయంతో ఎల్లవేళలా కూడా వాళ్ళు మాట్లాడుతూ మా ఈ ఏవైతున్నాయో ఇప్పటి వరకు సైడ్ నుంచి లక్ష లక్ష నాలుగున్నర కోట్ల రూపాయలు, దాంతోపాటు ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి వర్షాకాల సీజన్ కూడా రెండు వెంటనే పడడం జరిగింది. మూడు నాలుగు చాలా హ్యాపీగా ఉన్నారు. ఏంటంటే అన్నిటికంటే ఎక్కువ ఏరియాలో కంటే మా ఏరియాలో పడి కొద్దిగా ఇబ్బంది అయింది. ఇప్పుడు మన ఓపికతోటి ఇప్పుడు ఏమంటే ఇంకా దురికిలా ఇంకా తొంభై పైసల వరి ధాన్యం అట్లనే ఉంది కాబట్టి తెలియజేస్తుంది ఏంటంటే రైతులందరూ కూడా అందరూ ఓపిక వచ్చి ధాన్యం అలాగే ఈ రోజు తెలియజేయడం ఏంటంటే నేను సుదర్శన్ రెడ్డి గారి ఈ రోజు ముఖ్య సలహా సందర్భంగా వారికి కూడా మా రైతులందరూ కూడా ధన్యవాదాలు, సార్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.